గణేష నవరాత్రుల్లో భాగంగా విజయనగరం జిల్లాలో పట్టణ పరిధిలో ఉన్నటువంటి కొత్త అగ్రహారంలో అయితే ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఈరోజు విగ్రహాలను అయితే ఏర్పాటు చేసి ఆ యొక్క వృత్తాంతాన్ని అయితే వచ్చినటువంటి ప్రజలకు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విఘ్నేశ్వరుడు ఆవిర్భావం నుంచి కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళారు, ఏ ఎటువంటి శాపగ్రస్తులయ్యారు, ఎవరెవరికి ఎటువంటి ఫలాలు అందాయి అనే విషయాన్ని అయితే మాత్రం చాలా చక్కగా ప్రదర్శించడం అయితే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ వృత్తాంతాన్ని ఏ విధంగా ఉంది, ఆ గణేశం యొక్క వృత్తాంతాన్ని ఏ విధంగా తయారు చేశారు, ఆ గణేశం యొక్క వృత్తాంతంలో ఈ నేటి పిల్లలకైతే ఏ విధంగా తెలియచేయాలి అనే ఒక రకమైనటువంటి దృక్పథంతో వాళ్ళు చూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఒకసారి మనం కూడా చూసొద్దాం రండి. వినాయక వృత్తాంతాన్ని తెలియచేసే మండపంలోకి అయితే మనం అయితే ప్రస్తుతం అయితే వచ్చాం. మనం ఎక్కడి నుంచో చూడవచ్చు వినాయక వృత్తాంతాన్ని అనేది ఏ విధంగా ఉందని మనకు క్లియర్గా ఇక్కడ మన కెమెరా పర్సన్ నాయుడు అయితే చూపిస్తున్నటువంటి మీ పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిదీ కూడా చాలా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ వినాయకుడి యొక్క వృత్తాంతం అయితే ఉందో ప్రతిదీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ స్థానంలో ఎవరెవరైతే దేవతామూర్తులు అయితే ఉన్నారో ప్రతి ఒక్క దేవతామూర్తిని కూడా నీట్గా కళ్ళకు కట్టేటట్లు ఒక విగ్రహ రూపంలో ఇక్కడ చూపించే పరిస్థితి మనకు కనిపించింది. ఇది చూసుకుంటే మనం చూసినటువంటి ఏదైతే ఈ వృత్తాంతం ఉందో ఇదైతే కైలాసంలో ఉన్నటువంటి శివునికి అక్కడ వినాయకునికి మధ్య జరిగినటువంటి వాగ్వాదంలో శిరస్సును ఖండించడం ఖండించడం తర్వాత ఆ ప్లేస్లో మళ్ళీ కొత్తగా గజాసుని తలను అమర్చే క్రమంలో ఎవరెవరైతే పాత్రలు ఉన్నాయో ఆ పాత్రధారులు అంతా కూడా దేవతామూర్తుల్ని ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టయితే కనిపిస్తుంది. అదేవిధంగా పక్కనే ఇంకొక వృత్తాంతాన్ని కూడా తయారు చేసే పరిస్థితి కనిపించింది. ఇక్కడ కూడా సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ కూడా ఏదైతే ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి యొక్క వృత్తాంతాన్ని అయితే మాత్రం ఇక్కడ కూడా చాలా నీట్గా కళ్ళకు కట్టేటట్లయితే మాత్రం కనిపిస్తుంటే కనిపిస్తుంది. ఇక్కడైతే చూసుకుంటే బ్రహ్మ విష్ణు అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అలాగే ఇంద్రుడు ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి కనిపి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఆ లంబోదరుడు అయితే ఉన్నారో ఆ వినాయ విఘ్నేశ్వర స్వామి ఆ రోజు ఆ ఉండ్రాళ్ళు తిని తర్వాత పడుతున్నటువంటి అవస్థలకైతే మాత్రం అక్కడ ఉన్నటువంటి ఏదైతే చంద్రుడైతే హేళన హేళనగా నవ్వుతాడు. ఆ హేళనగా నవ్వినటువంటి సన్నివేశం అయితే మాత్రం ఈ ప్రాంతంలో కనిపిస్తుంటుంది. అయితే ఆ హేళనగా నవ్విన టైంలో ఆ టైంలో చూసుకుంటే వినాయకునికి అయితే మాత్రం కోపం వచ్చి ఆయన శపించే పరిస్థితి కనిపిస్తుంది అని చెప్పేసి ఒక పురాణం చెప్తుంటుంది. మరో పురాణంలో చూసుకుంటే చవితి రోజు ఏదైతే విఘ్నేశ్వరుడికి ఆరగించినటువంటి ఆ ఉండ్రాళ్ళు ఉన్నాయో ఉండ్రాళ్ళు తిని తల్లిదండ్రుల కంటే శివుడు పార్వతులకి ఆ యొక్క ఏదైతే విఘ్నేశ్వర స్వామి ఉంటారో ఆ కాళ్ళకి నమస్కారం పెట్టే టైంలో పడుతున్నటువంటి అవస్థలకైతే చంద్రుడు చూసేదే ఆ రోజు హేళనగా నవ్వే పరిస్థితి ఉంది. ఆ రోజు కూడా పూర్తిగా చంద్రుడే అనే వ్యక్తి అయితే కనిపించకూడదని అయితే మాత్రం ఒకవైపు అయితే పార్వతీదేవి శపించినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే నేపథ్యంలోనే ఈ యొక్క ఏదైతే ఈ వృత్తాంతం ఉంది ఈ వృత్తాంతాన్ని చూపించే ప్రయత్నం అయితే ఈ యొక్క ఈ యొక్క స్టాల్లో అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మనం అయితే ప్రధానంగా చూడొచ్చు, స్పెషల్ అపీరియన్స్గా ఉన్నటువంటి ప్రధాన విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. ఈ ప్రధాన విగ్రహం కూడా చాలా భారీ ఎత్తున అయితే మాత్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఇదైతే ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్గా అయితే మాత్రం కనిపిస్తుంది. ప్రతి అంటే మెయిన్ దీనికి పూజలు పునస్కారాలు చేసినటువంటి విగ్రహం అయితే ఇది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అన్ని పూజలు పునస్కారాలు అయితే ఈ విగ్రహంలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే విగ్రహం ఉందో విగ్రహానికి మళ్ళీ ఎడమ వైపునైతే మాత్రం ఆల్రెడీ మనమైతే చూడొచ్చు, ఒకవైపు కైలాసంలో మహా శివుడైతే మాత్రం ఒకవైపు అయితే ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ ధ్యాన మందిరంలో ఉంటున్న సమయంలో విఘ్నేశ్వర స్వామికి మళ్ళీ ఆ ముఖద్వారం వద్ద అయితే అక్కడ ఉంచి ఎవరిని కూడా లోపలికి అలౌ చేయొద్దని ఆ రోజు కైలాసంలో చెప్పినటువంటి పరిస్థితి మాత్రం నీటికి కళ్ళకట్టినట్టు కనిపిస్తుంది. అదే సమయంలో మహాభక్తుడు పరమశివుడు మహాభక్తుడైనటువంటి పరశురాముడు అదే సమయంలో శివుని కలవడానికి వచ్చే టైంలో వాళ్ళ వాళ్ళ మధ్య వాగ్వాదం జరిగి ఏదైతే అక్కడ పరశురాముడి చేతిలో ఉన్నటువంటి ఆ గండ్రగొడ్డలని విసిరి ఆ వినాయకుని యొక్క దంతాన్ని అయితే ఆ రోజు విరిచే ప్రయత్నం అయితే ఆ రోజు జరిగినటువంటి సంఘటన అయితే మాత్రం నీట్గా ఇక్కడ కళ్ళకు కట్టినట్టయితే మనకి ఈ స్టాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆ ముల్లోకాలకి గణాధిపత్యం కోసం అయితే మాత్రం అక్కడ పార్వతీ పరమేశ్వరులు అయితే మాత్రం పరీక్ష అయితే పెడుతుంటారు. అదే సమయంలో చూసుకుంటే అవతల మరోవైపు విఘ్నేశ్వరుడు కావచ్చు, అలాగే కుమారస్వామి కావచ్చు. ఈ కుమారస్వామికి అలాగే మరోవైపు విఘ్నేశ్వరునికి ఇద్దరికి కూడా ఈ పరీక్ష పెట్టేటప్పుడు అయితే ముల్లోకాలు తిరిగి రమ్మని కోరగా ఒకవైపు అయితే చూసుకుంటే ఆల్రెడీ కుమారస్వామి అయితే మాత్రం ఎక్కడి నుంచి అయితే బయలుదేరి వెంటనే ముల్లోకాలు తిరిగే ప్రయత్నంలోకి వెళ్తాడు. అదే సమయంలో మరోవైపు ముల్లోకాలు ఒకవైపు కుమారస్వామి తిరుగుతుంటే అదే సమయంలో తల్లిదండ్రుల చుట్టూ ఒకసారి తిరిగితే ముల్లోకాలు తిరిగినంతటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అయితే మాత్రం ఒకవైపు అయితే నీట్గా ఏదైతే ఈ వృత్తాంతం ఉందో ఈ వృత్తాంతం అయితే శివుడు పార్వతుల చుట్టూ వినాయకుడు తిరుగుతున్నటువంటి ఆ వృత్తాంతాన్ని అయితే మాత్రం ఇక్కడ నీట్గా కళ్ళకు కట్టినట్టయితే చూపించినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రధానంగా ముల్లోకాలు తిరిగే ప్రయత్నంలోనే మూడు సార్లు తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే ముల్లోకాలు తిరిగేటట్లు అయిపోతుందని ఆ ఏదైతే మహాశివుడు మహాశివుడితో పాటు ఆ పత్ని అయినటువంటి పార్వతమ్మ ఇద్దరు ఆయనకి అయితే మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి మాత్రం ఈ యొక్క స్టాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా మరోవైపు చూసుకుంటే ఎక్కడైతే మాత్రం చివరిగా ఉన్నటువంటి స్టాల్, ఈ స్టాల్ చూసుకుంటే వేదవ్యాసుడు విఘ్నేశ్వరుడు అంటే వేదవ్యాసుడు అనమాట. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా ఆ వేదవ్యాసుడు ఆ గణేశుడికి అయితే మహాభారతాన్ని అయితే మాత్రం రాసిస్తాడని చెప్తూ ఉంటారు. ఆ పురాణ పురాణాల ప్రకారం అయితే ఆ పురాణాల ప్రకారమే ఏదైతే ఈ పురాణాలు అనేవి మూడు సంవత్సరాల పాటు విఘ్నేశ్వరుడు అసలు మాట్లాడకుండా అయితే రాసాడని అయితే మాత్రం ఒకవైపు పురాణాలు చెప్తూ ఉంటుంటాయి. ఇదే నేపథ్యంలో అయితే మరి ప్రధానంగా ఇక్కడ మనం చూడొచ్చు, ఏదైతే వేదవ్యాసుడు అయితే ఉన్నారో వేదవ్యాసుడు అయితే ఆ విఘ్నేశ్వరుడికి అయితే ఆ పురాణం చెప్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు ఏ ఒక్క పదాన్ని కూడా జారకుండా ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా ఆ యొక్క ఏదైతే పురాణాలన్నీ కూడా రాయాలనేసి ఆ రోజు చెప్పినటువంటి ఘట్టాన్ని అయితే మాత్రం నీట్గా ఆ వృత్తాంతాన్ని నీట్గా కళ్ళకు కట్టినట్టయితే మాత్రం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే నగరంలో ఇటువంటి సన్నివేశాలు అయితే మాత్రం ఈ వృత్తాంతాన్ని వీక్షించడానికి అయితే నగరవాసులు అయితే తొండోపు తొండలాగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది అయితే వీక్షకులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఏ విధంగా కనిపిస్తుంది?
మేము మూడో కాలనీ నుండి వచ్చాం, పిఎంఆర్ టవర్స్.
ఇక్కడ ఎప్పుడు ప్రతి లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు ఇక్కడ. చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ మధ్య ఇంకా బాగా పెడుతున్నారు. అంటే ఇక్కడ మొత్తం అన్నీ కళ్ళకు కట్టినట్టు చూపించారు. వినాయకుడికి ఎలాగా తెచ్చి పెట్టారు, గురువులు ఎవరు, ఈ ప్రదర్శన చేస్తారు కదా ఇవన్నీ. ఇక్కడలాగా సెట్స్ ఇక్కడ నాకు తెలిసి విజయనగరంలో ఇది ఒక్కటే ఇలా పెట్టారు. చాలా బాగుంటుంది. క్లియర్గా అర్థమయ్యేలాగా కిందన చదవడానికి వీలయ్యేలాగా తెలుగులో రాసి కూడా పెట్టారు, ఏ ఘట్టం ఎలా జరిగిందనేది. ఈ వినాయకుడు చాలా బాగుంది చూడడానికి. చాలామంది దూరం నుండి కూడా వస్తున్నారు. చాలా బాగుంది.
అంటే మీరు ఇక్కడికి వచ్చి వినాయకుడి గురించి ఏదైనా కొత్తగా తెలుసుకున్నారా?
తెలుసుకున్నామండి. అంటే వినాయకుడిది మొత్తం స్టోరీ అంతా క్లియర్గా మొత్తం చుట్టూ ఇది శివుడు పార్వతుల చుట్టూ ఎలా తిరిగారు, ప్రదర్శన చేస్తారు కదా తల్లిదండ్రుల చుట్టూ, అది మొత్తం వినాయకుడు గురువు ఎవరు, వినాయకుడిది కథ ఉంటుంది కదా, ఎవరు చంపారు, అవన్నీ క్లియర్గా మనకి రాసి మళ్ళీ విగ్రహాలతో సహా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. చాలా బాగుంది. అంటే క్లియర్గా మనకు అర్థమవుతుంది, చదివితే కింద బోర్డు మీద క్లియర్గా మనకు అర్థమవుతుంది ఎలా ఏం జరిగింది అనేది.
విజయనగరంలో వినాయకుల్ని చూపెడదామని పిల్లల్ని తీసుకొస్తుండగా ఇక్కడ మన వినాయక పందిరిలో చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఈ తరం పిల్లలకి అసలు వినాయక చవితి అంటే ఏంటి, వినాయకుడు ఏ విధంగా ఆవిర్భవించాడు, దాని తాలూకు విశేషాలు ఏంటో వాళ్ళకి కూడా పూర్తిగా తెలియట్లేదు అనమాట. ఎందుకంటే అంతసేపు చదువు చదువు ఇదే. ఇప్పుడు ఇక్కడ కమిటీ వారు మాత్రం చాలా చక్కగా అసలు వినాయకుడు ఏ విధంగా ఆవిర్భవించాడు, వినాయక చవితి వల్ల వ్రతం వల్ల ఏ విధమైన ఉపయోగాలు, ఇవన్నీ కూడా కమిటీ వారు వాళ్ళ దృశ్యక రూపంగా చాలా అద్భుతంగా ఒక ఐదు భాగాలుగా విభజించి చాలా అద్భుతంగా చెప్పారు. ఇదంతా కూడా పిల్లలకి వివరించడానికి కూడా చాలా చక్కగా ఉంది. వాళ్ళకి కూడా వినాయక వ్రత కల్పన ఈజీగా అర్థం చేసుకునే అవకాశం దొరికిందనమాట. ఇటువంటి కల్పించడం వల్ల మన పిల్లలకి మనం చాలా నేర్పించడం వల్ల అవుతాం. ఎందుకంటే ఇన్నాళ్ళంటే పెద్దవాళ్ళు కథల రూపంలో పురాణాల రూపంలో చెప్పేవారు అనమాట. ఇప్పుడు మనకి అంత టైం లేదు, పిల్లలకి కూడా అంత టైం ఇవ్వట్లేదు. తెల్లవారి స్కూలు, తర్వాత ట్యూషను, మళ్ళీ హోంవర్క్లు, ఇవన్నీ పడి అసలు మన ప్రాచీనంలో మన పురాణాలు ఏంటి ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు అయితే కూర్చోబెట్టుకుని చెప్పేవారు కథల రూపంలో. ఇప్పుడు అంత టైం కూడా లేదు. కమిటీ వారు ఇంత చక్కటి వాతావరణంలో ఈ విధంగా దృశ్య రూపంగా, ఎందుకంటే మనం చెప్తే బేగ మర్చిపోతాం, కానీ దృశ్య రూపంగా చూస్తే అది పిల్లలకి బేగా అర్థమవుతుంది. ఆ విషయం కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకోగలుగుతారు.
నా పేరు కరిష్మా. ఈరోజు అయితే మా డాడీ వినాయకుని చూడడానికి తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే మాత్రం వినాయకుడు చాలా బాగున్నది. వినాయకుడు ఎలా తయారయ్యాడు, ఇంకా వినాయకుడు కథ గట్ట చాలా బాగున్నది. వినాయకుడు, పార్వతి, కృష్ణుడు అవన్నీ నేను చూశాను.
ఇంకా ఇంకేం చూసారు?
చాలా బాగున్నది. వేదవారసుడు ఆ వినాయకుడికి పూర్ణ చెప్తున్నాడు, అది కూడా చాలా బాగున్నది.
కమిటీ బృందం అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది ఏంటి?
ఈ ఆలోచన మాకు ఎప్పటి నుంచో ఉందండి. మేము ఇది గత పదిహేను ఏళ్ళుగా గణేష్ నవరాత్రులు జరుపుతూనే వస్తున్నాము. కాకపోతే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కొంచెం యూనిక్గా వినూత్నంగా పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం. దీనిలో భాగంగానే రెండేళ్ల క్రితం మేము భారతదేశంలోని ప్రముఖ గణపతుల్ని పెట్టేలా ప్లాన్ చేశాము. మనకి కాణిపాకంలోని వినాయకుడు అవనివ్వండి, పూణేలోని దగ్దుసే తల్వే గణపతి అవనండి, వీటి నమూనాలను పెట్టి మూడు గణపతులతో స్టార్ట్ చేసాం రెండేళ్ల క్రితం. లాస్ట్ ఇయర్ అయితే పంచభూతాల కాన్సెప్ట్తో పంచభూతాలు రిప్రజెంట్ చేసేలాగా ఐదు గణపతుల్ని పెట్టి చేసాం. ఈ ఇయర్ అలాగే వినూత్నంగా ఏదైనా చేద్దామన్న ఆలోచన ఇది త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచే దీని ప్లానింగ్ అంతా స్టార్ట్ అయింది. దానిలో భాగంగానే వినాయకుని చరిత్రలోని ముఖ్య ఘట్టాలను రిప్రజెంట్ చేసేలాగా నేటి జనరేషన్ పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి ఈ కథలు, ఈ మైథలాజికల్ స్టోరీస్ ఏవైతే ఉన్నాయో అవి విజువల్గా చూస్తే ఇంకా ఈజీగా అర్థమవుతాయి అనే మెయిన్ ఉద్దేశంతో ఇవన్నీ కథల్ని పెట్టడం, వీటిని పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ ఇలా ప్లాన్ చేసామండి.
అంటే ఇది అంతటికీ తయారు చేయడానికి మీకు ఖర్చు ఎంత అయింది? దీనికి సంబంధించిన ఎవరైనా ఫామ్స్ ఉన్నారా? మీకు మీరే ఎత్తుకుని వేశారా?
బడ్జెట్ అయితే చాలా ఎక్కువ అయిందండి. మా బ్యాచ్ మా కమిటీ అందరం కూడా అమౌంట్స్ వేసుకున్నాము. దాంతో పాటుగా మాకు ఇక్కడ కొంచెం సీనియర్స్ బ్యాచ్ కూడా ఉన్నారు. వాళ్ళు మొదలుపెట్టిన ఆనవాయితీని మేము కంటిన్యూ చేస్తున్నాం. సో వాళ్ళు కూడా మాకు కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నారండి. సో వాళ్ళ సహకారంతో ఈ ఈ ప్రాంతంలో ఏరియాలో ఉన్న కొంతమంది సహకారంతో మా బ్యాచ్, మా కమిటీ సహకారంతో దీన్ని చేయగలిగామండి.
అంటే దీని నుండి ఇక్కడ ఉన్నటువంటి నగరవాసులకి ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు?
మెయిన్ అందరికీ మన పురాణాల గురించి తెలియాలి, మన పురాణాల్లో ఉన్న ప్రతి పాత్ర గురించి తెలియాలి, కథల గురించి తెలియాలి. అందరికీ మన సంస్కృతి ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి కనుమరుగు అయిపోకుండా వాళ్ళకు కూడా మన కథలు, మన మైథలాజికల్ స్టోరీస్ అన్నీ తెలియాలి అని మెయిన్ ఉద్దేశంతోనే దీన్ని ప్లాన్ చేసామండి.
Okay, right. ఒకటే చెప్తున్నారు ఈ ఆలయ కమిటీ సభ్యులైతే మాత్రం ఏదైతే ఈ వృత్తాంతం ఉందో ఈ వృత్తాంతం అయితే ప్రజెంట్ ఈ నవే డేస్ అయితే ప్రస్తుత రోజుల్లో ఇటువంటి పరిస్థితి అయితే మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకైతే ఎవరికీ తెలియదు. వాళ్ళకి తెలియచేయలేని ముఖ్య ఉద్దేశంతోనే ఇటువంటి వృత్తాంతాన్ని అయితే తయారు చేసి ఈ రోజు ఉన్నటువంటి నగర ప్రజలకైతే మాత్రం వీక్షించే విధంగా అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాయుడుతో రాజేష్, ఆర్టీవీ విజయనగరం నుంచి.